హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సరే, మీకు ఈ రోజు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ కుట్టేది చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కుచ్చుల హ్యాండ్స్. చిన్నప్పుడు మేము కుట్టుకునే వాళ్ళము. ఆ ఫ్యాషన్ వెళ్ళిపోయింది అనమాట. ఎవ్వరు తొడగకుంటుండే, మేము తొడుగుతుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాగ కుచ్చులు పెట్టుకొని ఎన్ని డిజైన్లు కుట్టేదంటే, నాకు మిషన్ నేర్పించే అక్క బ్లౌజుల్లో హ్యాండ్స్ అయితే అసలు ఇంకా ఆ అక్కకు వచ్చినన్ని ఇంకెవరికి వస్తలేకుండా నేను అన్ని డిజైన్లు పెట్టేదన్నమాట. ఎన్ని రకాల రకాలుగా నేను కూడా కుట్టేదాన్ని. నేర్చుకోవడానికి నేను కూడా కుట్టుకొని వేసుకునేదాన్ని. నాకు చాలా ఇష్టం అనమాట. తర్వాత ఇంకా ఆ ఫ్యాషన్ వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ అన్నీ వచ్చినాయి. ఇంకా అవే అప్పుడు అవే కుట్టుకునే వాళ్ళము. మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది అనమాట. బాహుబలిలో అనుష్క వేసుకుంది కదా, అంతే అనమాట. ఇప్పుడు కుచ్చులు పెట్టి కుడుతున్నాను. ఈ జాకెట్ ఫినిష్ అయిన తర్వాత మీకు చూపిస్తానులేండి. ఈ వీడియోలు అప్లోడ్ చేయట్లేదు అని అడుగుతున్నారు. ఎందుకు అంటే రంజాన్ నెల మొదలయ్యింది కదా, బిజీ అయిపోయినాను, వీడియోలు పెట్టేకి టైం కుదరట్లేదు. ముఖ్యంగా వీడియోలు తీసి తర్వాత ఎడిటింగ్ చేసి వాయిస్ చెప్పి ఇంకా టైం సరిపోక, సరే ఇంకా ఈ పని ఉంది టైలరింగ్ పని అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తలేను. మీరు ఎవరైనా లంగా ఓణీలు వేసుకునే అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా హాఫ్ శారీ కొనుక్కొచ్చుకుంటారు కదా, వాళ్ళు బుగ్గల చేతులు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ రంజాన్ నెలకి లేదంటే ఈ ఉగాది పండగకి తెచ్చుకొని కుట్టుకొని వేసుకొని, ఎప్పుడు పంజాబ్ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాగులు ఇంకా అవేనా, ఇలాగ కొత్తగా హ్యాండ్స్ ట్రై చేయండి. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటుంటారు, అలా కాకుండా త్రీ బై ఫోర్ పెట్టుకుంటుంటారు. ఈసారి చిన్న హ్యాండ్స్ అనమాట, ఇక్కడ వరకే ఉంటాయి బుగ్గలు, బాగుంటుంది, కుట్టుకోండి. ఈ జాకెట్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ రేపటి వీడియోలో ఈ జాకెట్ ఎలా వచ్చిందో అనేది మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి వీడియోలో, నిన్న వీడియోలో చూపించాను కదా నేను బ్లౌజ్ కుడుతున్నాను, హ్యాండ్స్ అయితే ఇలాగ పెడుతున్నాను అని చెప్పేసి, బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, ఇదిగోండి ఇలాగ కంప్లీట్ అయిపోయినాయి, చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇదిగోండి నెక్ ఇప్పుడు ఇది ఫ్యాషన్ నడుస్తుంది కాబట్టి ఇది కట్ నెక్ పెట్టేశాను ఇలాగా. ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్. జాకెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందంటే చాలా బాగున్నాయి హ్యాండ్స్ అయితే. మీరు కూడా ఇలాగ కుట్టుకోండి. చీరలు పైకి కూడా ఇలాంటి బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక బ్లౌజ్ ఇలాగా కుట్టి ఏదైనా గోల్డ్ బ్లౌజు, బ్లాక్ ఒక రెండు మూడు కుట్టి పెట్టుకోండి, ఏ చీర పైకైనా సెట్ అయిపోతుంది. ఇదిగోండి ఎంత బాగున్నాయో. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి జాకెట్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఇది లేస్ పెట్టి కుట్టేశాను. ఈ చేతు చేతితో కుట్టిన పూసలు అనమాట. ఎందుకంటే నేనేమంటున్నానంటే ఆడవాళ్ళు చదువు లేకపోతే ఏమి దిగులు పడొద్దు. ఎందుకంటే మీ కాళ్ళపైన మీరు నిలబడితేనే మీకు మర్యాద ఉంటుంది, లేకపోతే ఎవ్వరు రెస్పెక్ట్ ఇయ్యరు. బాయ్ అండి, అందరు హ్యాపీగా ఉండండి. బాయ్.